అహ్మదాబాద్లో విమానం కుప్పకూలడం యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిందని గీతం హైస్కూల్ ప్రిన్సిపల్ శ్రీదేవి ఆవేదనను వ్యక్తం చేశారు. Tirupati భవానీనగర్లోని గీతం హైస్కూల్లో విద్యార్థులతో విమాన ఘటనలో మృతి చెందిన సుమారు 242 మందికి ఘనంగా నివాళి అర్పించారు. భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇంతటి ప్రమాదం చోటు చేసుకోవడం బాధాకరమని మృతి చెందిన వారికి ప్రగాఢ సంతాపాన్ని తెలిపారు. అంతకుముందు పాఠశాల విద్యార్థులు 2 నిమిషాలు మౌనం పాటించి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని ప్రార్థించారు. విద్యార్థుల్లో చైతన్యం నింపేందుకు తమ పాఠశాలల్లో అనేక కార్యక్రమాలు చేస్తుంటామని, అయితే ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలడం భారతదేశ ప్రజలను కలచివేసిందని ఆవేదనను వ్యక్తం చేశారు. ఎంతో మంది భావి భారత పౌరులు, వైద్యులు మృతి చెందడం బాధాకరమని అన్నారు.
జూన్ 12 మధ్యాహ్నం 1:17 అహ్మదాబాద్లో జరిగినటువంటి ఈ యొక్క దుర్ఘటన, ఎయిర్ ఇండియా ఎయిర్ క్రాష్ యావత్ ప్రపంచాన్ని ఒక్కసారికి ఆ శోక సముద్రంలో ముంచివేసిందనే దానికి ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఎందరో ఆశయాలు, ఎన్నో కుటుంబాలు, ఎన్నో కలలు అన్నీ కూడా ఒక్కసారిగా ఒక్క నిమిషంలో బూడిదపాలైపోయాయి. ఎంతోమంది వైద్య విద్యార్థులు తమ ఆశయాల్ని ఒక్క క్షణంలో దిగ్భ్రాంతిగా చనిపోవడం జరిగింది. కుటుంబాలన్నీ కూడా శోక సముద్రంలో మునిగిపోయాయి. ఈ దుర్ఘటన యావత్ ప్రపంచాన్ని ఒక్కసారిగా మానవత్వం అనేటువంటి గొడుగు కిందికి తీసుకొచ్చింది. అందరూ బాధపడుతున్నారు. ఇలాంటి సందర్భంలో పాఠశాలలో చిన్నారులు గీతంలో ఆ యొక్క చనిపోయిన వారి ఆత్మలకు శాంతి కలగాలని ఘన నివాళులు అర్పించాము. ఈవేళ విద్యార్థులకు ఇందులో ఎందుకు మనం పాత్ర చేయడం అంటే, ఆ చిన్నారి దశలోని దేశంలో జరిగిన, ప్రపంచంలో జరిగిన ఏ బాధలైనా, సంతోషమైన సందర్భాలైనా వాళ్ళకి తెలియజేయడం అనేది ఉపాధ్యాయుల యొక్క బాధ్యత. ఆ తద్వారా వాళ్ళు ఈ దుర్ఘటన పట్ల ఏదైనా ఫ్యూచర్లో ఏదైనా ఎలాంటి జరిగినప్పుడు వాళ్ళు దీన్ని తిరిగి మళ్ళా రికలెక్ట్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ టెక్నాలజీ పెరిగేటువంటి ఈ రోజుల్లో భగవంతుడు ఉన్నాడు అనడానికి ఇంతమంది 242 మంది ప్రయాణికుల్లో ఒక్కరు సర్వైవ్ అవ్వడం అనేది విచిత్రంగా ఉంది. ఈ యొక్క గీతం చిన్నారులు ఏ సంఘటన పట్లైనా ఇదే విధంగా బాధ్యతాయుతంగా ప్రవర్తించడం మా యొక్క అలవాటు. అలాగే నివాళులర్పించాం. వాళ్ళ యొక్క ఆత్మ శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.